మిత్రులకు నమస్కారం. ఈ బ్లాక్ రైస్ని పండించుకోవాలనుకున్న రైతులకి ఎప్పుడు కూడా సేంద్రియ వ్యవసాయం పండించుకున్న రైతులకి సూచనలు ఏమిటంటే, వ్యవసాయంలో ఎప్పుడు కూడా సేంద్రియ కర్బనం బాగా ఉండాలి. సో పశువుల ఎరువును ఒక మూడు ట్రాక్టర్ల నుంచి ఐదు ట్రాక్టర్లు ఒక ఎకరానికి వేస్తేనే దిగుబడి అనేది మనకు వస్తుందండి. సో అట్లా చేసుకోవాలని ముఖ్యంగా మనం తెలియజేస్తూ ఉంటాం. సో దాంతోపాటు ఈ బ్లాక్ రైస్ని పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల మధ్యలో ఇది పంటకాలం వస్తుంది ఇది. సో దీంట్లో విత్తనం వచ్చేసి ఎకరాకి మనము సుమారుగా మామూలు విత్తనాలు ఎంత వాడుతామో అంతే వాడుకోవచ్చు. ఇది వచ్చేసి నారుమడి దశలో దీనికి పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నాటుకోవడానికి ఇది అనుకూలం అనమాట. ఈ డేస్లో మధ్యలో నాటుకుంటే హీల్డింగ్స్ మంచిగా వస్తాయి. సో మనం ట్వంటీ ఫైవ్ డేస్ లోపల ఎంత వీలైతే అంత తొందరగా నాటుకుంటే మంచి పిలక శాతం వచ్చి హీల్డింగ్స్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మినిమం మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని ఒక పంటకాలం. దీనికి ప్రధానమైన తెగుళ్ళు అనేవి ఎక్కువ లేవు, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ రోగనిరోధక శక్తి కలిగినటువంటి మొక్క. ఇది తెగులు చాలా తక్కువ వస్తాయి. నా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఈసారి చాలా మొగి పురుగు, కాండం తొలిచే పురుగు చాలా వచ్చింది, ఉధృతంగా వచ్చింది ఈసారి. సో ఈసారి మనము కొంచెం ఇంత ఉధృతిలో కూడా మనకి దాదాపు ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే వచ్చింది మనకి ఇంత ఉధృతిలో కూడా ఏమి చేయకుండానే. సో దానికి నేను ప్రధానంగా ఏం చేశామంటే, మేము ఎప్పుడైతే పశువుల ఎరువు చల్లుతామో అప్పుడు దాదాపుగా ఒక రెండు క్వింటాల వేపపిండి చల్లుకోవడం జరుగుతుంది మనం పొలంలోనే. సో అట్లా చల్లుకుంటే కొంచెం ఇమ్యూనిటీ కూడా బాగా డెవలప్ అయ్యి మనకి ఇది రాకుండా చూసుకో, మనకి మొగి పురుగు రాకుండా మనం నిరు నివారించవచ్చు. మరియు దాంతోపాటుగా లింగాకర్షక బుట్టలు కూడా మీరు పెట్టుకున్నట్లయితే మనకి స్టెమ్ బోరర్ని మనం అధిగమించుకోవచ్చు. ఈ రెండు ప్రధానంగా చేయండి. మరియు అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు మనకి ట్రైకోడర్మా ట్రైకోగ్రామా అనే కార్డ్స్ ఇస్తారు. వాటిని కూడా అక్కడక్కడ మీరు పిన్ చేసి పెట్టుకుంటే కా ఈ కాండం తొలిచే పురుగును తగ్గించుకోవచ్చు. ఇది ఒక్కటి తప్ప మిగతాటువంటి ఏ సమస్యలు దీంట్లో లేవండి. ఇవి అదేవిధంగా దీన్ని వండుకునే పద్ధతి గురించి కూడా చాలామంది మహిళలు తెలియక, కుటుంబీకులు తెలియక ఒక్కసారి తిని అమ్మో ఇదేదో రాళ్ళలాగుంది, మాకు డైజెషన్ కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు చాలామంది ఒక్కసారి తిని తర్వాత వదిలేయడం జరుగుతుంది. అలా కాదండి, దీన్ని సరైన విధానంలో మీరు వండుకుంటే కనుక దీని రుచి మీకు తెలిస్తే, దీని హెల్త్ బెనిఫిట్స్ మీకు తెలిసిన తర్వాత మీరు ఎప్పుడు కూడా దీన్ని వదలరు. అట్లా నేను చాలామంది కస్టమర్స్కి ఇచ్చాము. సో దీన్ని వండుకునే విధానం ఏమిటంటే, ఇది పాలిష్ ఏం చేయం ఈ బియ్యాన్ని. సో పాలిష్ ఏం చేయడం కనుక తౌడు అనేది కంప్లీట్గా దీనికే ఉంటుంది. అందువల్ల మనకి నీరు ఎక్కువ తీసుకుంటుంది. దీనికి ఆరు నుంచి ఎనిమిది గ్లాసుల నీళ్ళు పడతాయండి. ఏ బియ్యానికైనా black rice six to eight glass water పడుతుంది. సో దీన్ని మీరు ఇంకొంచెం మెత్తదనం కావాలంటే ఎనిమిది గ్లాసులు వాడుకోండి, లేదు కొంచెం మెత్తదనం తక్కువ కావాలంటే ఈ ఆరు నుంచి ఎనిమిది మధ్యలో మీరు దీన్ని వండుకోవచ్చు. మినిమం అయితే సిక్స్ అనమాట దీనికి వాడాల్సింది. సో ఆరు గ్లాసుల నీళ్ళు పోసి ఫస్ట్ దీన్ని బియ్యాన్ని మనం చక్కగా కడుక్కొని కనీసం పన్నెండు గంటలు దీన్ని నానబెట్టుకోవాలి. అవకాశం లేని వాళ్ళు రెండు గంటలను నానబెట్టుకోండి. కనీసం కొంతసేపు నానబెడితే అనేది మనకు మంచిది అనమాట. సో మనకు బియ్యాన్ని కడిగి ఒక టూ టు ట్వెల్వ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. దో దీంట్లో ఆరు గ్లాసుల నీళ్ళు కానీ ఎనిమిది గ్లాసుల నీళ్ళు కానీ ఆరు ఏడు ఎనిమిది ఈ మధ్యలో నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకొని పన్నెండు గంటలు నానిన తర్వాత దీన్ని కుక్ చేసుకోండి డైరెక్ట్గా. ఇంకా దానికి ఇప్పుడు ఈ మీరు పోసిన నీళ్ళకి గంజి అనేది రాదు, ఇంకా అక్కడికక్కడ సరిపోతుంది. సో కొంత జిగురు జిగురుగా మాత్రం ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఈ బ్లాక్ రైస్లో ఉన్నటువంటి జిగురే మన హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. అది మన శరీరంలో మంచి స్ట్రెంత్ పెంచుతూ ఉంటుంది. సో ఆ జిగురు రూపంగానే మనం తీసుకోవాలి. మనం ఏమనుకుంటామంటే బియ్యం అనగానే చాలా పొడి పొడిగా రావాలనుకుంటాం, కానీ ఈ బ్లాక్ రైస్ రెడ్ రైస్ ఆ విధంగా రాదనమాట. జిగురు అనేది ఉత్పత్తి చేస్తుంది. సో అట్లాగే దీన్ని తీసుకోవాలన్నమాట. అదేవిధంగా దీన్ని మనం ఇందాక చెప్పినట్టు జీరో పాలిష్, అసలు అసలు పాలిష్ ఏం చేయట్లేదు, కేవలం ఈ వడ్ల పొట్టును తీసేసి మనం తీసుకుంటాం కనుక ఆ పై లేయరు చిరుచేదుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తవుడు మీరు ఉట్టిగా తవుడు తినండి, లైట్గా చేదు ఉంటుంది కదా మనకి. అట్లా ఆ చిరుచేదు పోవాలి అనే పోవాలన్నప్పుడు అన్నం ఉడికేటప్పుడు రెడీ అయ్యే టైంలో కొంత ఉప్పును మనం కలుపుకోవాలి. వీలైనంత వరకు సైంధవలవణం వాడండి, అది వీలు కాకపోతే దొడ్డు ఉప్పు వాడండి, అది కూడా వీలు కానప్పుడు అయోడైజ్ సాల్ట్ వాడుకోండి, అది వీలైనంత వరకు. సో ఉప్పు కలపడం వల్ల మనకేమైతుందంటే ఆ చిరుచేదు అనేది విరిగిపోతుంది, అన్నం మంచి రుచికరంగా వస్తుంది. తర్వాత ఈ అన్నాన్ని ఎప్పుడు వేడివేడిగా తినడానికి ఇష్టపడండి, తినండి. వేడివేడిగా తింటే అప్పుడు మంచి చాలా రుచికరంగా అనిపిస్తూ ఉంటుంది. సో మేము ఏ విధంగా తీసుకుంటామంటే దీన్ని ఇప్పుడు వేసవి కాలం స్టార్ట్ అయింది. ఈ ఎండాకాలంలో ఈ బియ్యంతో ఏం చేస్తామంటే ముందు రోజు మార్నింగ్ ఈ బియ్యాన్ని నానబెట్టి సాయంత్రం దీన్ని అన్నం వండుతాం మేము. సాయంత్రం అన్నం వండేసి దాంట్లోనే గోరువెచ్చని పాలను పోసి తోడేస్తాం. తోడేసిన తర్వాత మీరు కావాలనుకుంటే దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా కావాలనుకుంటే కొన్ని ముక్కలు పెట్టుకోవచ్చు, లేదా మీ ఇష్టం, అది మీ మీ వ్యక్తిగతంగా మీరు చూసుకోవచ్చు. సో ఈ బియ్యాన్ని అలా కుక్ చేసి దాంట్లో పాలు పోసి తోడేసిన తర్వాత మార్నింగ్ వరకు ఫర్మెంటేషన్ జరిగి కొన్ని కోటాను కోట్ల బ్యాక్టీరియా వృద్ధి అయ్యి మన కడుపుకు అది చాలా ఉపయోగపడుతుంది. ప్రో బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుంది. ఇదే చద్దన్నం అని చెప్పి మనకు అంటారు మన పూర్వీకులు. సో దీన్ని ఆ విధంగా తీసుకొని మళ్ళీ మార్నింగ్ కావాలంటే ఇంకొంచెం మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో మీకు ఇంకా రుచికి సరిపడా ఏమైనా కలుపుకొని తినొచ్చు. ఒకవేళ మీకు ఇంకా కావాలంటే దాన్ని కూడా తాలింపు వేసుకొని కూడా తినొచ్చు. సో తాలింపు లేకుండా తింటే మంచిది. టేస్ట్ కావాలంటే కూడా అలా కూడా తినొచ్చు. దాన్ని తాలింపు చేసి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు బాక్స్లో కొంత దాన్ని ప్యాక్ చేసుకొని ఈవినింగ్ టైంలో, మన మధ్యాహ్నం టైంలో అన్నం తిన్న తర్వాత కూడా దీన్ని తినొచ్చు. సో అట్లా పెరుగు కలిపి ఇలా తీసుకున్నప్పుడు అన్నం ఆల్రెడీ ఇది మెత్తగా ఉంటుంది, పెరుగు కలిపినప్పుడు తినడానికి చాలా ఇష్టంగా కంఫర్ట్గా ఉంటుంది. సో అట్లా తీసుకోవచ్చు. మరియు ఈ ఆహారాన్ని చలికాలము, వర్షాకాలంలో అయితే వేడివేడిగా సూప్ టైపు వేడివేడిగా ఉన్నప్పుడే దాంట్లో కొన్ని వెజిటేబుల్ ముక్కలు కూడా వేసి దాంట్లో ఉడికించుకొని కొంత మిరియాల పౌడర్ కానీ ఇట్లా కొంత వేసి వేడివేడిగా దాన్ని తీసుకుని ఒక స్పూన్తో తీసుకున్నట్లయితే బౌల్లో అప్పుడు కూడా చాలా రుచికరంగా ఉంటుంది. సో ఇట్లా ఇన్ని విధాలుగా రైస్ రూపంలో తీసుకోవాలంటే ఇన్ని విధాలుగా తీసుకోవచ్చు. లేదా అన్నం మీరు మామూలుగా వండుకొని దాంట్లో ఏ కర్రీ అయినా సరే వేసుకొని కూడా డైరెక్ట్గా తినొచ్చండి. అయితే మనం అన్నం అనగానే తెల్లగా ఉండాలి, మనకి పొడి పొడిగా రావాలనే ఒకటువంటి భావన ఉంది కనుక అది సరైనది కాదు. బియ్యాల్లో చాలా రకాలు ఉన్నాయి. మరియు ఇది నలుపు రంగు గురించి వచ్చేసట్లయితే ఇది బియ్యము తయారయ్యే దశలో మీరు పాల దశలో చూసినట్లయితే ఫస్ట్ పింక్ కలర్ స్టార్ట్ అవుతుంది. ఇది గులాబీ రంగు నుంచి తర్వాత నలుపు రంగుగా మారుతూ ఉంటుంది. సో మనం చేను కట్ చేసిన తర్వాత చేను కట్ చేసినప్పుడు ఈ కొన్ని రకాల బియ్యాలలో అంటే హండ్రెడ్ పర్సెంట్ అది బ్లాక్గా తయారు కాదు, అప్పటికి కొంత గులాబీ రంగు ఉంటుంది. సో అందుకని బ్లాక్ రైస్ని మీరు కుకింగ్ చేసినప్పుడు మీకు గులాబీ రంగులో వస్తుంది, కంప్లీట్గా బ్లాక్ ఉండదండి, ఇది గులాబీ రంగులో వస్తుంది. కొంతమంది ఫోన్ చేసి ఏమంటే కడుగుతున్నాము, కడుగుతుంటుంటే కొంత బియ్యం కలర్ నీళ్ళు కలర్ వస్తున్నాయని కూడా డౌట్ అడుగుతూ ఉంటారు. ఎస్, డెఫినెట్గా వస్తాయండి. ఇప్పుడు మీరు వైట్ రైస్ తీసుకోండి, వైట్ రైస్ తీసుకున్నప్పుడు మరి దాన్ని కడిగితే కూడా దాంట్లో కూడా నీళ్ళు పోస్తాము, మళ్ళీ ఆ నీళ్ళు కూడా వైట్ కలర్లో వస్తాయి కదా. అట్లనే బ్లాక్ రైస్ని కడిగినప్పుడు కూడా ఆ బ్లాక్ రైస్ పైన ఉండే తౌడు లేయరు అదంతా కలిపి నీళ్ళు కూడా కొంచెం బ్లాక్ కలర్లో వస్తూ ఉంటాయి, అదేం తప్పు కాదు. సో దీన్ని ఈ రైస్తో పాటుగా ఇంకా ఎన్ని విధాలుగా తీసుకోవచ్చు అంటే దీంట్లో దీ బియ్యాన్ని కనుక మీరు నానబెట్టి ఎండబెట్టి రవ్వ చేసుకున్నట్లయితే ఉప్మా రవ్వగా వాడుకోవచ్చు, ఇడ్లీగా దీన్ని చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, దీంతో అట్లు చేసుకోవచ్చు అండి. సో బియ్యాన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు అన్ని విధాలుగా ఉపయోగించవచ్చు. ఒక చిన్న జాగ్రత్త ఏమిటంటే దీన్ని ఇడ్లీ దోశలు ఇలా వాడుతున్నప్పుడు మామూలుగా మనము దోశలు వేయడానికి ఇడ్లీలలో దోశలు వేసేటప్పుడు జిగురు కోసము మినప మినపపప్పు అనేది మినప గుళ్ళు ఎక్కువ కలుపుతాం. సో దీంట్లో ఎక్కువ కలపొద్దు, సగం కలిపితే సరిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ ఆ జిగురు శాతం ఉంది కనుక దాంట్లో తక్కువ కలపండి. ఇంకా అన్నం వండేటప్పుడు ఏమైనా నురుగులాగా ఇలా వస్తుంటే, ఎందుకంటే ఇది కంప్లీట్ తౌడు కదా, ఇలా నురుగులాగా ఇలా పైకి తేలితే లైట్గా దాన్ని ఒక గరిటెతోటి తీసేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకుంటే ఇలా పన్నెండు గంటలు నానబెట్టి ఇలా అన్నంగా వండుకొని తీసుకోవచ్చు. సో ఎక్కువ ఉపయోగాలు ఏంటంటే ఇప్పుడు ఈ సమ్మర్లో దీన్ని ఫర్మెంటేషన్ చేసుకొని చద్దన్నం రూపంలో దీన్నే కనుక మార్నింగ్ కనుక మనం చక్కగా అందరూ ఒక్కొక్క గ్లాస్ తాగితే మీరు చూడండి, దీన్ని తప్ప మా మార్నింగ్ నుంచి మీరు ఎంత ఎండలో తిరిగినా కానీ మీ కడుపులో ఒక చల్లగా తెలియనితనం, ఒక చల్లటి ఫీలింగ్ అనేది ఇస్తూ ఉంటుంది. ఎంత ఎండలో తిరిగినా కానీ మీకు అలసట రాకుండా చేస్తుంది. అంత గొప్పగా ఔషధ విలువలు, పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని దీన్ని ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.